జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం రేపు నాలుగో తారీఖు పూర్తి అయిపోతుంది. సో ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా ఒక ఉద్యమాన్ని, నిరసనను వ్యక్తపరచాలి సింబాలిక్గా. ఇవి ప్రభుత్వ దృష్టికి రావాలి, ప్రజల దృష్టికి రావాలి అన్న ఉద్దేశంతో Y S R Congress party as a ప్రతిపక్ష పార్టీగా గుర్తు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దాంట్లో భాగంగా నాలుగో తారీఖు, రేపు జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాపితంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో, అంటే నియోజకవర్గ స్థాయి లెవెల్లో అన్ని చోట్ల వేలాది మందితోటి నిరసన వ్యక్తపరిచి అక్కడున్న స్థానిక అధికారులకు, ఆర్డీఓ అంటే ఆర్డీఓ, కలెక్టర్ ఉంటే కలెక్టరు, ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి కాబట్టి వాళ్లకు డిమాండ్ నోటీసులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరికీ అనుభవం ఇది, ఈ సంవత్సరం ఎక్స్పీరియన్స్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో చెప్పిన, అంటే ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పిన ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేసే పరిస్థితి లేదు. చాలా దారుణం. ఎందుకంటే మనం చూసాం, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో ఆ నిమిషం నుంచి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మొదలైన పరిస్థితి మనం చూసాం. ఇది భారతదేశంలో అన్ని రాష్ట్రాలను ఒకసారి చూస్తే ఎక్కడ కూడా మొదటి రోజు నుంచే చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినటువన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించిన పరిస్థితి ఎక్కడా ఉండదు. అది కూడా క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ ఏ పథకం ద్వారా ఈ డీబీటీ ద్వారా, ఎందుకంటే మళ్ళీ పారదర్శకత, దాంట్లో అవినీతి అనేది అంద ఉండకూడదు. ప్రజలందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అవి ఖచ్చితంగా అందాలి అన్న ఉద్దేశంతో bank transaction, direct bank transaction D B T ద్వారా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేసిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. అన్నీ అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతుంది. మేనిఫెస్టోలో అన్నీ కూడా వద్దులే, నేను దాదాపు నూట నలభై మూడు నూట యాభై దగ్గర దగ్గర
నూట అరవై మూడు.
నూట అరవై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. నూట అరవై మూడు హామీలను ఒకవేళ మొదటి సంవత్సరంలోనే ఒకవేళ ఈకపోయి ఉండొచ్చు, కనీసం ఆ సూపర్ సిక్స్ అని చెప్పినారు. ఆ సూపర్ సిక్స్ అని ఎందుకంటే ఎలక్షన్ల ముందంతా కూడా ఎక్కడ పడితే అక్కడ బహిరంగ సభల్లో అంతా కూడా మేమంతా క్యాలిక్యులేట్ చేశాం, ఇవన్నీ కూడా ఇవ్వవచ్చు. ప్రజలు చాలామంది అడిగినారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సంక్షేమ కార్యక్రమాలకు డబలు ట్రిపులు మీరు చెప్తున్నారు, మళ్ళీ బడ్జెట్ సహకరిస్తుందా, ఏంటి పరిస్థితి అని చెప్పేసేసి ప్రజలు కొంతమంది అడిగిన అడగడం జరిగింది. లోకేష్ అయితే, నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, వాళ్ళకు ఒత్తాసుగా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా మేము క్యాలిక్యులేట్ చేసుకున్నాం, ఖచ్చితంగా ఇస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే ఎవరైనా చొక్కా పట్టుకోవచ్చు
లొకేషన్.
అని చెప్పేసేసి నారా లోకేష్ గారు ఆయన వీడియో కూడా ఉంది, అది చెప్పిన పరిస్థితి చూసాం. మరి ఇంత గట్టిగా చెప్తున్నారు కదా అని ప్రజలు నమ్మి ఓట్లేసినారు. నువ్వేమో అధికారంలోకి వస్తేవి, ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు. నిరుద్యోగుల కంటే ఉద్యోగాలు ఈకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినావు. ఒకరికి ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. ఉన్న ఉద్యోగాలు తీసేయడం జరిగింది. మీ మీకు మాత్రం ఒకరు ముఖ్యమంత్రి పదవి, ఒకరికి విద్యాశాఖ మంత్రి పదవి, పవన్ కళ్యాణ్కు ఇంకొక పదవి డిప్యూటీ సీఎం. ఈ విధంగా మీరు పదవులు పంచుకున్నారు తప్ప మీకు ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఎవరికైనా ప్రజలకు వచ్చినాయా? కొన్ని లక్షల ఉద్యోగాలు పోగొట్టడం జరిగింది. అదేమన్నా ఒకవేళ ఈ ఉద్యోగం ఈ లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినావు. ఎక్కడన్నా ఇచ్చావా ఒకరికి? ఈరోజు నిరుద్యోగులందరూ వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఇంకా వేస్తావు ఇంకా వేస్తావు అని చూస్తున్నారు. మరి వాళ్ళకు నిన్న టెన్త్ క్లాసు ఈ విద్యాశాఖ మంత్రి టెన్త్ క్లాస్కు సంబంధించి దాదాపు అరవై ఆరు వేల చిల్లర మంది వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేయడం జరిగింది. సో నువ్వు చేసిన పొరపాటు వల్ల ఆ మూల్యాంకనం అంటే దిద్దేది, టెన్త్ క్లాస్ దిద్దేది కూడా నీ చేత కాదు. నువ్వు ఏం విద్యాశాఖ మంత్రి? పూర్వం ఉన్నారు నాయకులు, ఒక రైలు యాక్సిడెంట్ అయింటే కేంద్ర మంత్రి రైల్వే మంత్రి రాజీనామా చేసిన పరిస్థితి చూడు. ఈరోజు అరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడో ఎన్నో ఎంతమంది రీవెరిఫికేషన్ పెట్టారు వాళ్ళందరూ కూడా. నీకు ఆ దిద్దిపిచ్చేది కూడా సరిగా రాదు. అంతమంది రీవెరిఫికేషన్కి పెడితే అది ఇంకా జూన్ ఒకటో తారీఖు వరకు ఈ ఈ కరెక్షన్ అనేది ఉంటుందంట. దాంట్లో పదకొండు వేల ఐదు వందల చిల్లర ఎంతమంది వాళ్ళు పాస్ అయినారు, మిగతా వాళ్ళు ఇది దుద్దుతున్నారు. ఈ మధ్యలో ట్రిపుల్ IT time అయిపోయింది. మళ్ళా వాళ్ళు పెద్ద ఎత్తున రిక్వెస్ట్ చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే టైం పొడిగించడం జరిగింది. ఎంతోమంది ఆత్మహత్యలు గురై ఉంటారు, చాలా దారుణం. ఎంతోమందికి మానసిక క్షోభ, తల్లిదండ్రులకైతేనేమి పిల్లలకైతేనేమి. ఆ దిద్దిన పద ఆ పాస్ అయిన పదకొండు వేల మంది చిల్లర వాళ్లకు ఒకసారి వాళ్ళ పేపర్ చూస్తే అన్ని పేపర్లలోనూ తొంభై నాలుగు తొంభై ఐదు మార్కులు వచ్చి ఒక సోషల్లో ఒక సోషల్లో మార్కులు ఇరవై రెండో ఇరవై ఒకటో వచ్చి ఫెయిల్ అయినారు. మళ్ళా రీవెరిఫికేషన్ చూస్తే దాంట్లో కూడా తొంభై నాలుగు తొంభై ఆరు మార్కులు వచ్చినాయి. చూడండి, అంటే వాళ్ళు ఎక్స్ట్రా తీసుకున్న పేపర్లలో ఒక్కదాని పేపర్ మాత్రమే దిద్దిన మార్కులు మాత్రమే యాడ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఐదో ఆరో పదో ఎక్స్ట్రా తీసుకుని ఉంటారు పరీక్ష రాయడానికి అడిషనల్ పేపర్స్.
అడిషనల్ పేపర్
ఆ అడిషనల్ పేపర్లు అవి కౌంట్ చేయక ఈ రకంగా చేసిన పరిస్థితి. ఒకరా ఇద్దరా అరవై ఆరు వేల మంది అంటే ఇంకా అప్లై చేయని వాళ్ళు ఎంతమంది ఉండరో, అప్లై చేసిన వాళ్ళే ఇది రికార్డెడ్గా
జీవితం
ఇంతమంది జీవితాలతో ఆడుకున్న పరిస్థితి. అంత తమాషాగా చేస్తే ఎట్లా? ఒక బాధ్యతాయుతంగా చేయాల్సిన డ్యూటీని ఈ రకంగా చేసి ఏదో కొంతమంది టీచర్ల పైన సస్పెండ్ చేస్తూ చేయడం జరిగింది. నీ చేత కానీ మంత్రివి నువ్వు మళ్ళీ నువ్వు రిజైన్ చేయాలి మరి. సో ఆ రకంగా విద్యార్థులతో ఆడుకునే కార్యక్రమం.
మంగళ
మరి తల్లికి వందనం అనేది మరి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని గొప్పగా చెప్తివి. అందరు ఆశపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చారు కదా, నువ్వు ఎంతోమందికి ఇస్తావు అని చెప్పేసి ఆశపడడం జరిగింది.
తండ్రికి ఇంధనం ఇచ్చి జీవితాలు
తండ్రికి తొంభై తొమ్మిది రూపాయలకే ఇంధనం ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకునే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇంతకు తప్పనిచ్చి నువ్వు చేసింది ఏం లేదు. మహిళలకు అందరికీ కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ యాభై తొమ్మిది ఏళ్ళ వరకు మహిళా శక్తి కింద పదహైదు వందల రూపాయలు నువ్వు ఇస్తానంటివి ప్రతి నెల. ఒక్కరికి ఇస్తావా? ఇవ్వలే.
ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు బాకీ
ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు బాకీ. దాదాపు డెబ్బై లక్షల మందికి, డెబ్బై లక్షల మంది దాదాపు మూడు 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 కోట్ల చిల్లర మందికి ఆడవాళ్ళలో దాదాపు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వాళ్ళు దాదాపు ఒకటిన్నర కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు కొట్టేస్తుంది. మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్తివి, ఒక్క సిలిండర్ ఇచ్చి సరిపుచ్చుతీవి. ఎంత దారుణం.
చాలామంది మాట్లాడుతున్నారు, ఆ సిలిండర్ ఇప్పటికీ కావడం లేదంట. ఒక సిలిండర్ అయిపోవడం లేదంట ఆయన ఇచ్చిన.
ఫ్రీ బస్ అంటివి మహిళలకు అందరికీ. బస్సు వస్తే వాళ్ళు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఈ బస్సు ఏమన్నా ఫ్రీనా ఏమన్నా అని. మరి ఆ బస్సు ఫ్రీ లేదు, ఏమీ ఫ్రీ లేదు. కనీసం ఈ సూపర్ సిక్స్లో కొన్నన్నా అమలు చేసి ఈ అమలు చేసిన సంపద సృష్టిస్తా అంటివి. సంపద ఏడన్నా సృష్టిస్తావా?
మద్యం మీద సృష్టిస్తాను.
లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పనంగా అప్పులు చేస్తేవి ఈ రాష్ట్రం మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టి
ఎవరన్నా అడిగితే చెవులో చెప్పు.
తాకట్టు పెట్టి మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టి తెచ్చినావు. మరి అప్పంతా ఆ అప్పులో ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా, లేకుంటే అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా అంటే ఏమీ లేదు. ఎక్కడ లంచాలు వస్తాయో, ఎక్కడ కమిషన్లు వస్తాయో అవి మాత్రమే చేసిన పరిస్థితి ఉంది తప్ప నువ్వు ఒక్కటి చేసింది లేదన్నమాట. మళ్ళీ ఎవరన్నా అడిగితే చెవులో చెప్పంట.
ఎలా సంపాయాలి?
సంపద సృష్టి ఐడియాస్ ఏంటంటే ఉంటే చెవులో చెప్పండి నేను చేస్తా అంటున్నాడు. ముందంతా ఏం చేస్తే మరి? మేమంతా క్యాలిక్యులేట్ చేసినాం, ఖచ్చితంగా అమలు చేస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వ ఆర్థిక విధ్వంసక కార్యక్రమాలన్నీ చేసినాడు, ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది అని కథలు చెప్పి రా జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి అడ్మినిస్ట్రేషన్ చేసిన వాడు స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఒక్క ముఖ్యమంత్రి లేడు. అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఊరికి పోతే ప్రతి ఊర్లోనూ రెండు వేల జనాభా కలిగిన ఊరుకు ఒక సచివాలయం, రైతు భరోసా కేంద్రం,
Wellness centre.
Hospital, రైతులకు ఉపయోగపడే విధంగా గోడౌన్లు, స్టాక్ చేసుకునే దానికి వాళ్ళ ధాన్యం, మిల్క్ చిల్లింగ్ సెంటర్లు. ఇంత బాగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని విధ్వంసక పరిపాలన, ఆ పరిపాలన, ఈ పరిపాలన అని చెప్పేసేసి నీకు మీడియా ఉందన్న ఉద్దేశంతో సపోర్ట్ తోటి ఆ రకంగా అబద్ధాలన్నీ కూడా చెప్పి ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చి ఈ రకంగా ప్రజలను వెన్నుపోటు పొడిచే కార్యక్రమం. గతంలో మీ చరిత్ర కూడా అంతా అదే. ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని గుంజుకొని ఆయన చనిపోయేంత వరకు కూడా వదలకోకుండా ఆయన్ను అవమానపరిచి ఈ రకంగా అందరికీ వెన్నుపోటే, వీరికి వారికి కాదు. సో తప్పకుండా ఇప్పటికైనా కూడా మీరు ఖచ్చితంగా ysrcongressparty డిమాండ్ చేస్తుంది, అన్నీ అమలు చేయమనే డిమాండ్ చేస్తుంది ప్రజల తరపున. ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఏదో ఒక స్కీమ్లో, ప్రతి నెల ప్రతి ఇంటికి ఏదో ఒక స్కీమ్లో వాళ్ళకు డబ్బులు వచ్చేటివి. అందుకోసమే వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కొనుగోలు శక్తి అనేది ఆంధ్ర రాష్ట్రంలో అంత బాగా ఇంప్రూవ్ అయింది అన్నమాట. సో అంత మంచి పరిపాలన ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఎవరు మంచి పరిపాలన అందించినారు, ఎవరు పనికిరాని దుర్మార్గమైన మోసం పరిపాలన చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకోసమే ప్రజలందరూ బాధపడుతున్నారు. పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దా గాడిదను దున్నపోతును తెచ్చుకున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. సో డెఫినెట్గా రేపు నిరసన కార్యక్రమంలో ప్రతి ఇంటి నుంచి పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి మహిళ పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భవిష్యత్తులో ఇవన్నీ కూడా మనం సాధించుకోవాలి అంటే సూపర్ సిక్స్ కానీ నూట నలభై మూడు నూట అరవై మూడు హామీలు మనం సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కదలాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి మహిళ కదలాల్సిన అవసరం ఉంది. ప్రతి నిరుద్యోగి కదలాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి విద్యార్థి కదలాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు కదలాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి రైతు కార్మికుడు కదలాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎక్కడ చూసినా వేలాది మంది పాల్గొని ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కన్నులు తెరిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎంత పెద్ద ఎత్తున మనం చేస్తే అంత తొందరగా మనకు ఈ సూపర్ సిక్స్ అనేది ఇమ్మీడియట్గా వస్తాయి. మనం బాధ్యతగా మన మనం తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. క్వశ్చన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా ప్రతి ఇంటి దగ్గర నుంచి అందరూ పాల్గొంటారు అని చెప్పేసి గట్టిగా భావిస్తూ ysrcongressparty ఎప్పుడు కూడా ప్రజల గొంతుగ్గా ఉండే కార్యక్రమం ఉంటుంది. సో తప్పకుండా, ఎందుకంటే వాయిస్లెస్ పీపుల్కు వాయిస్ లాగా ysrcongressparty ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సో ఏదైతే ysrcongressparty పిలుపు మేరకు రేపు నాలుగో తారీఖు మాత్రం ఖచ్చితంగా ఈ వెన్నుపోటు దినాన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రజలపైన అందరిపైన తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా వేలాది మంది, లక్షలాది మంది పాల్గొంటే మరీ మంచిది. ఆరు కోట్ల మంది ప్రజలు ఖచ్చితంగా ఎలుగెత్తి చాటాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మాకు సూపర్ సిక్స్ కావాలి, మాకు సూపర్ సిక్స్ కావాలి అని చెప్పి గట్టిగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మోసం చేశావు, నాకు అబద్ధం చెప్పావు, ఇవ్వు అని చెప్పేసి డిమాండ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.